Hi అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాటి వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేము మార్కెట్కి వెళ్తున్నాము కూరగాయలు తీసుకొచ్చుకోవడానికి. అలాగే ఇంట్లోకి కొన్ని కొన్ని సరుకులు కూడా అయిపోయినాయండి. దానికోసమని మేము రెడీ అయి బయలుదేరుతున్నాము. మా మిన్నుకు హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయినాయండి. తను స్కూల్కి వెళ్ళి రాగానే తర్వాతకి రెడీ చేసి మేము ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అట్లా బయలుదేరాము. ఆ టైంలో కూడా మస్తు ఎండలు కొడుతున్నాయి. మాకు ఇంట్లోకి సరుకుల కోసం మేము దగ్గర మాకు మార్కెట్ అంటూ జమ్మికుంట సిటీ ఉంటుందండి. అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటాము ప్రతిసారి. మేము వన్ మంత్కి సరిపడా ఒకేసారి తెచ్చుకుంటాము. మనీ అడ్జస్ట్ కాకపోతే టెన్ ఫిఫ్టీన్ డేస్ కల్లా తెచ్చుకుంటామండి. ఇల్లంతకుంట అని విలేజ్లో ఈ టెంపుల్ ఉంటుందండి, చాలా ఫేమస్ రాములవారి టెంపుల్ ఇది. మా విలేజ్కి దగ్గరలోనే ఉంటుందండి ఇది. అలాగే పిల్లల బర్త్డేస్ అయినా లేక మా బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా మేము ఈ టెంపుల్కే వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాము. ఇప్పుడు జమ్మికుంటకు ఎంట్రీ అయినామండి. ఇది స్టేషన్ స్టేషన్ జమ్మికుంట బ్రిడ్జి పైన దిగుతున్నాము. మార్కెట్లోకి ఆల్రెడీ ఎంట్రీ అయిపోయాము. చాలా రష్గా ఉందండి, చాలా మంది వచ్చారు. ఈవినింగే ఎక్కువగా ఇది మార్కెట్ అనేది బాగా పబ్లిక్ ఉంటారు. ఈ వీడియో తీయడానికి అంతగా వీలు కాలేదు. చిన్న పాపను ఎత్తుకోవడం, మా పెద్ద పాపను తను మా హస్బెండ్ పట్టుకొని ఉన్నాడు. ఇక మేము అసలు వీడియో తీయడానికి నాకు అంత వీలు కాలేదు. షార్ట్ షార్ట్గా క్లిప్స్ వైజ్గా తీసాను. ఈ అంగడి రోజు ప్రతి ఒక్కటి మనకి ఏది మనకి ఇంట్లోకి ఏ వస్తువులు అయితే అవసరం ఉంటాయో ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. నాకు తెలిసినంత వరకు అయితే నాకైతే ఎక్కువ మనీ అనేది అయితే ఖర్చు కావు. నార్మల్గా మనం బయట తీసుకునే వాటికంటే ఒక ten ten rupees twenty rupees ప్రతి ఐటెంకు తక్కువగానే ఉంటుంది, తక్కువలోనే వస్తాయి. ఇది మంగళవారం రోజున ఉంటుంది మార్కెట్. మంగళవారం రోజు ప్రతి మంగళవారం రోజున ఉంటుంది జమ్మికుంటలో. మేము అక్కడనే తెచ్చుకుంటాము. ఎప్పుడో ఒకసారి మా విలేజ్ పక్కన విలేజ్లో కూడా శనివారం రోజున పడుతుంది, ఆ రోజు కూడా తెచ్చుకుంటాము. ఎక్కువ వరకు అయితే ఈ జమ్మికుంటకే వెళ్తామండి. ఎందుకంటే గ్రాసరీస్ ఐటమ్స్ కూడా తెచ్చుకుంటాము, తెచ్చుకోవాలి కదా, అక్కడనే దొరుకుతాయి. ఇక మనకి ఇక్కడ చుట్టుపక్కల ఏడ ఉండవండి. సబ్బులు, పప్పులు, ఉప్పులు అన్నీ అక్కడనే దొరుకుతాయి. ఇక ప్రతి ఒక్కటి కావాలి, ఒక్క వెజిటేబుల్ కోసమే వెళ్ళాం కదా, ప్రతిదీ మనకు కావాలి కాబట్టి మేము ఎక్కువ వరకు జమ్మికుంటకే వెళ్ళి తెచ్చుకుంటాము. ఇలా తీసుకొచ్చానండి. ఇవి చూపిద్దామని చిన్న బ్లాగ్ లాగా తీసాను. నేను తీసుకొచ్చిన వెజిటేబుల్స్ మాత్రం మాకు దాదాపుగా టెన్ ట్వెల్వ్ డేస్ దాకా వస్తాయండి. నేను ఎక్కువ రోజులు ఉండేవే పట్టుకొచ్చుకున్నాను.
అవి కొద్ది కొద్దిగా ఏవైతే మనకు తొందరగా ఖరాబ్ అయిపోతాయో వాటిని మాత్రమే నేను కర్రీ చేస్తానండి. ఎక్కువ రోజులు ఉండే వాటిని ఫ్రిడ్జ్లో వేస్తాను. మేము తీసుకొచ్చుకున్న ఈ వెజిటేబుల్స్ కానీ సరుకులు కానీ ప్రతి ఒక్కదానికి ఖర్చు ఎంత అయిందో ఒకసారి గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను హెయిర్కు వాడే షాంపూ అండ్ ఆయిల్ కూడా మీకు చూపిద్దామని చూపించాను. ఒకవేళ మీకు కావాలి దాని డీటెయిల్స్ చెప్పండి అంటే నేను దానికి సపరేట్ వీడియో పెడతానండి. ఈ వెజిటేబుల్స్ అనేవి మనం కొనడం ఎంత ఈజీయో వీటిని మళ్ళీ తీసుకొచ్చి వాటిని ఫ్రెష్గా ఏ కవర్లోకి ఆ కవర్లోని ట్రాన్స్ఫర్ చేసి వాటిని నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం పెద్ద పని అండి. నేనైతే ఏ కూరగాయల కవర్ ఆ కూరగాయల దాంట్లోనే పెట్టేసి అలా ఇలా కట్టేస్తాను, కట్టేసి పెడతాను. విడివిడిగా ఉంచితే మనకు ఫ్రిడ్జ్లో ఖరాబ్ అయిపోతాయి కదా. ఈ విధంగా నేను బాక్సులోనైనా వేసి పెడతాను, లేదా ఇలానే కవర్లలోనే ఉంచి వాటిని ఉంచుతాను. టూ డేస్ తర్వాతకి మళ్ళీ కవర్ను రివర్స్గా తీసి మళ్ళీ ఆ వెజిటేబుల్ అనేది మళ్ళీ కవర్లో పెట్టి ఇలా కడతానండి. అలానే కవర్లో పెట్టి కట్టి చాలా రోజులు ఉంచినా కూడా కూరగాయలు అనేది ఖరాబ్ అయిపోతాయి, ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా ఖరాబ్ అయిపోతాయి. అలా పెట్టకుండా ఒక టూ డేస్ తర్వాతకి మళ్ళీ కవర్ని రివర్స్న తీసి ఆ వెజిటేబుల్ అనేది అందులో వేసి మళ్ళీ కట్టాలంటే దాదాపుగా మనకు తడి ఆ కవర్ అనేది వాటర్ అనేది ఉండకుండా మనం వాటిని చూసుకుంటూ ఫ్రిడ్జ్లో యూజ్ చేసుకోవాలండి. లేకపోతే అలానే ఉంచి వేస్తే మనకు అవన్నీ ఖరాబ్ అయిపోతాయి. నేనైతే అలానే చేస్తాను. నాకు దాదాపుగా టెన్ డేస్ దాకా వస్తాయండి, అవి ఖరాబ్ కాకుండా ఉంటాయి. నేను ఇవన్నీ చదురుతుంటే మా జున్నుగాడు వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తాడు. వాడికి ఏమైనా ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, అల్లం ఇవన్నీ తింటుంది. నేను ఎల్లిగడ్డలు ఏమైనా పొట్టు తీస్తా అంటే కూడా వస్తుంది. మధ్యలో వచ్చినప్పుడల్లా నేను ఒక ఎల్లిపాయ వేస్తాను, అది తినుకుంటూ ఆడుకుంటూ ఉంటుంది. మళ్ళీ వచ్చిందండి, మళ్ళీ ఏదో ఒకటి తిత్తనే ఉంటుంది. ఇక పని చేసుకొని ఏది అస్సలే. ఇప్పుడు ఎల్లిపాయ ఎత్తే ఇక దాన్ని తినుకుంటూ ఆడ కూర్చున్నది. కూర్చో అంటే కూర్చున్నది. ఇక దన దన పని అయిపోవాలి అన్నట్టుగా నేను ఆ కవర్ ఓపెన్ చేయరాకపోతే దాన్ని ఆల్రెడీ చింపేసిన, చింపేసి చూపిద్దామని. ఇది క్యాలీఫ్లవర్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి వెజిటేబుల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చాయండి. ఇదండి ఈరోజు వ్లాగ్. ప్రతి ఒక్కటి ఇదేమో బజ్జీల కవరు, తినేది కూడా చూపిద్దామా అన్నట్టుగా నవ్వుకుంటూ అటు పక్కకు పెట్టేశాను. ఆనియన్స్, ఇవేమో ములక్కాడలు పప్పుచారులోకి చాలా బాగుంటాయని ఇవి తీసుకున్నాను. ఇవండి ఈరోజు మా షాపింగ్. ఆనియన్స్, ములక్కాడలు, అల్లం వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, మెంతాకు, అలాగే ఉల్లికాడలు ఉల్లికాడలు ఎగ్గు కర్రీలోకి చాలా సూపర్గా ఉంటాయండి. ఇదేమో అలచంద, క్యారెట్, బీరకాయ, గ్రేప్స్, అలాగే ఇవేంటి యాపిల్స్ అండ్ దానిమ్మకాయలు, అలాగే క్యాలీఫ్లవర్ అండ్ వంకాయలు. ఇవి నేను గ్రీన్ వంకాయలు తీసుకున్నాను, చిన్న చిన్నవి రౌండ్వి తీసుకున్నాను. అలాగే టమాటో. ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.